పోలీస్ పాత్రలన్నా వాటిలో చూపే పవరన్నా మన టాలీవుడ్ హీరోలకు ఎంతో మక్కువ. మన హీరోలందరూ లాఠీ పట్టి హిట్స్ కొట్టిన వాళ్లే. వారిలో అదిరిపోయే రీసౌండ్ ఇచ్చిన హీరో పవన్ కళ్యాణ్. గబ్బర్ సింగ్ లో పోలీస్ పవర్ ని చూపించి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు పవన్. మళ్లీ రీసెంట్ గా భీమ్లా నాయక్ లో పోలీస్ గా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నాడు. జనసేన అధినేతగా రాజకీయాల్లో చురుగ్గా ఉంటూనే తన సినీ కెరీర్ ని కూడా ఉరకలెత్తిస్తున్నాడు. పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు చాలానే ఉన్నాయి. అయినప్పటికీ మరో కొత్త ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని సమాచారం. ఈ కొత్త ప్రాజెక్టులోనూ పోలీసుగానే తన పవర్ చూపించబోతున్నాడట. సాహో లాంటి పాన్ ఇండియా మూవీని ప్రభాస్ హీరోగా తెరకెక్కిన సుజిత్ ని డైరెక్టర్ గా ఎంపిక చేశారట. Hari Hara Veera Mallu పవన్ కి తొలి పాన్ ఇండియా మూవీగా రెడీ అవుతోంది. హరీష్ శంకర్ డైరెక్షన్ లో భవదీయుడు భగత్ సింగ్ గా పాన్ ఇండియా రేంజ్ లో ముస్తాబవుతున్నాడు పవన్. ఈ రెండు చిత్రాల తర్వాత సుజిత్ దర్శకత్వంలో పోలీసుగా పవర్ చూపిస్తాడంటున్నారు. కాగా ఈ చిత్రం కూడా రీమేక్ కావటం విశేషం. తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన తేరీ చిత్రం తమిళనాట బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఈ చిత్రాన్ని పోలీసోడు పేరుతో ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలుగులో డబ్బింగ్ చేసి రిలీజ్ చేశారు. తేరీ చిత్రాన్నే పవన్ హీరోగా రీమేక్ చేయబోతున్నాడు. స్టార్ ప్రొడ్యూసర్ డివివి దానయ్య ఈ రీమేక్ ని నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇమేజ్ కి తగినట్టు స్క్రిప్టులో తగిన మార్పులు చేర్పులు జరుగుతున్నాయట. ఈ చిత్రానికి పనిచేసే చీఫ్ టెక్నీషియన్స్, హీరోయిన్ వివరాలు తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.